YSR Congress party Guntur తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా శుక్రవారం ప్రజల కోలాహలం మధ్య అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఉదయం 8 గంటల నుండి ప్రజలు భారీ ఎత్తున ఎమ్మెల్యే ముస్తఫా నివాసానికి చేరుకున్నారు. అక్కడి నుండి ర్యాలీ బయలుదేరి సమయంలో ప్రజలు ఎమ్మెల్యే ముస్తఫా నివాసం వద్ద నుండి బస్టాండ్ వరకు రోడ్డు కిటకిటలాడాయి. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నీరాజనాలు పలుకుతూ జేజేలు పలికారు. అనంతరం ఫాతిమా మాట్లాడుతూ ప్రజల ఆశీర్వాదంతో తన తండ్రి ఎమ్మెల్యే ముస్తఫా చేసిన సేవా కార్యక్రమాలతో, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలతో తాను భారీ విజయం సాధిస్తానని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమయం ప్రేమతో, ఆప్యాయతో మరి ఓకే, ఫోర్, ఓకే, ఫోర్, బండి ఫోర్. మీ అందరి ఆశీర్వాదం కావాలని కోరుతున్నా. ఎందుకంటే శ్రీరామ ఆశీర్వాదం.